Hi hello welcome back to my channel A B creations. First of all happy Vinayaka Chavithi అందరికీ. మీరందరూ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? మేమైతే ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇలా చిన్న వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఒక బ్లౌజ్ పీస్ ఉంటే అది డబుల్ టేప్ వేసి అతికిపించాను. అండ్ అక్కడక్కడ ఫ్లవర్స్తో అంటిస్తున్నాను డబుల్ టేప్ వేసి అంటించి. నేను అంటిస్తుంటే అవి ఊడిపోతూ ఉన్నాయండి. స్టిక్ అవుతాయి అనుకున్నాను కానీ అవి ఊడిపోతూనే ఉన్నాయి. అవి పెడితే నేను పెడుతూ ఉన్నాను, అవి ఊడిపోతూ ఉన్నాయి. సర్లే ఉన్న ఉన్నన్ని ఉండనివ్వండి అని చెప్పి తర్వాత నేను అవి వదిలేసాను. ఇలా ఇలా కొంచెమే అతికిపించేసానండి, ఎందుకంటే కింద వినాయకుడిని పెడతాం కాబట్టి అవి అతికిపించినా కనిపించవు కదా అన్నట్లు వదిలేసాను. అక్కడ వరకే డెకరేషన్ చేశాను, అందులో అవి ఉండట్లేదు, పడిపోతూనే ఉన్నాయి. ఇంకా అక్కడ వరకు ఒక జస్ట్ అక్కడక్కడ అతికిపించేసి ఇంకా వదిలేసాను. తర్వాత ఏమో ఒక క్లాత్ తీసుకొని కింద పరుస్తున్నాను, అంటే గణపతిని పెట్టాలి కదా అందుకని ఒక క్లాత్ తీసుకొని పరుస్తున్నాను. దాని మీద మళ్ళీ ఇంకో క్లాత్ వేసాను. వైట్ బెడ్షీట్ కదా, పువ్వులు అగరబత్తులు అవన్నీ పెడితే పాడైపోతుందని చెప్పి దాని మీద మళ్ళీ ఒక చున్నీ ఉంటే నాది ఆ చున్నీ వేసాను. ఆ చున్నీ వేసి ఆ పూలు మళ్ళీ పడిపోతూనే ఉన్నాయి, అవి పెడుతూ ఉన్నాను. నేను పెట్టకపోతే అవి పడిపోతూనే ఉన్నాయి, ఇంకా వదిలేసాను అక్కడికి. తర్వాత పీట లేదు నా దగ్గర, అందుకని ఒక బాక్స్ ఉంటే ఆ బాక్స్ పెట్టి దాని మీద బ్లౌజ్ పీస్ వేసి తర్వాత డెకరేషన్ చేస్తున్నాను. ఇలా మా అపార్ట్మెంట్లో ఉంటాయి ఇలాంటి ఆకుస్ అన్ని ఆకులన్నీ, అవి తెచ్చి అటు సైడ్ ఇటు సైడ్ పెడదాం అనుకుంటే అది నిల్చోవట్లేదు, అది పడిపోతూ ఉంది. తర్వాత చిన్నవి రెండు అతికిపించాను అలా డబల్ టేప్ వేసి. ఈ వినాయకుడేమో మాకు అపార్ట్మెంట్లోనే ఇచ్చారండి, డిస్ట్రిబ్యూట్ చేశారు, అందరికీ పంచారు ఈ వినాయకుడిని. చాలా చాలా పంచారు, ఆల్మోస్ట్ అందరూ ఇవే తీసుకున్నారు అక్కడ. నేనేమో బయటకు వెళ్ళాను, తీసుకొస్తున్నామని చెప్పి నేను వస్తుంటే ఇవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా ఎలాగో మట్టి వినాయకుడే కదా, బయట అయితే మళ్ళీ కలర్ వినాయకుళ్ళు అట్లా ఉంటారు, ఎలాగో మట్టి వినాయకుడు మట్టి వినాయకుడినే పెట్టాను అక్కడ. పెట్టేసి ఇది నా దగ్గరేమో ప్లాస్టిక్ పువ్వులు ఉండేవి, అంటే పూజ కోసమని తీసుకున్నాను లాస్ట్ ఇయరు, వరలక్ష్మి వ్రతంకి ఇలా వినాయక చవితికి అట్లా వేయొచ్చు అన్నట్లుగా. దాన్ని మాలలాగా చేసి ఆ స్వామి మెడలో వేసేసాను. తర్వాత పువ్వులతో విడి పువ్వులతో అలా డెకరేషన్ చేశాను. ఫైనల్గా మా వినాయకుడి లుక్ చూసేయండి, ఇలా సింపుల్గా డెకరేషన్ చేశాను. మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా పక్కన ఆంటీ వాళ్ళది. ఆంటీకేమో విగ్రహం పెట్టుకోరంట, అందుకని ఇలా ఆంటీ దగ్గర ఉన్న వెండి విగ్రహంకి పూజ చేసుకున్నారు. భలే ఉన్నాడు కదా బుజ్జి వినాయకుడు, బాగా నీట్గా చేసింది ఆంటీ. తర్వాత ఇది వచ్చేసి మా ఫ్రెండ్ది, మేమందరం ఒకే అపార్ట్మెంట్లో ఉంటాము. మా ఫ్రెండ్ ఇలా పాల వెల్లి కట్టి తన స్టైల్లో తను పూజ చేసింది. ఫైనల్గా ఈ వినాయకుళ్ళందరూ మీకు ఎలా అనిపించారు, మా పూజ ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.